Welcome to Bhaavath Media news. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల కేంద్రంలో తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆదివారం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కమిటీ చైర్మన్ సుల్తానా యాదగిరి చేతుల మీదుగా రాష్ట్ర కార్యదర్శిగా యాదగిరి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా సంగిశెట్టి క్రిస్టోఫర్ను రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా వంటి రమేష్ను వెలుగొండ మండలం అధ్యక్షులుగా రాజుల యాదగిరిని, అలాగే మహిళా కమిటీ రాష్ట్ర కార్యదర్శినిగా పిట్టల విజయలక్ష్మి, యాదాద్రి భువనగిరి జిల్లా మహిళా అధ్యక్షురాలిగా చేర్యాల సుగుణమ్మను ఏకగ్రీవంగా నియమించడం జరిగింది. వారికి నియామక పత్రాలు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర అధ్యక్షులు సుల్తానా యాదగిరి, వైస్ చైర్మన్ బత్తుల సోమయ్య మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కోట్లాడిన ఉద్యమకారులను జార్ఖండ్ రాష్ట్రంలో అమలు చేసినట్లుగానే గుర్తించినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను 25,000 రూపాయల పెన్షన్, 250 గజాల ఇంటి స్థలం ఇచ్చి ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రఫుల్ల రామరెడ్డి, కోశాధికారి చంద్రశేఖర్ ప్రసాద్, మంతి లింగయ్య, మాధవి, గంగధారి సత్తయ్య, పబ్బు లక్ష్మయ్య, నలబోల వెంకటేశం, జోగు ఏదయ్య, ముగిలిపాక నరసింహ, నకిరేకంటి నరసింహ, మరి మహేష్, కాడికల్ల లింగయ్య, తెలంగాణ ఉద్యమకారుల కళాకారుల వేదిక యాదగిరి బృందం తదితరులు పాల్గొన్నారు.
చేసేంత వరకు పోరాడదాం. తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ ఫలాలు అందేంత వరకు
దగ్గర ముందు ఉండాలి జిల్లా అధ్యక్షుడు అనే ఈ ఫోటో తీయండి.
జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
పిట్టల విజయలక్ష్మి గారు
కొనసాగిస్తాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కానీ రాష్ట్ర మహిళా కార్యదర్శిగా నియమించడం జరిగింది మహిళా సంఘానికి, ఉద్యమకారుల సంఘానికి. అట్లాగే మండలాధ్యక్షులుగా వలిగొండ మండలాధ్యక్షులుగా గాజుల యాదగిరి గారు.
ఏకమవుదాం తెలంగాణ ఉద్యమకారులమందరము, ఏకమవుదాం తెలంగాణ ఉద్యమకారులందరము. జోహార్ తెలంగాణ అమర వీరులకు. పోరాడదాం తెలంగాణ అమరవీరుల ఆశయాలను సాధించేంత వరకు, పోరాడదాం అమరవీరుల ఆశయాలను సాధించేంత వరకు. జోహార్ విద్యార్థి అమర వీరులకు.
మహిళా యాదాద్రి భువనగిరి మహిళా సంఘం అధ్యక్షురాలుగా సుగుణమ్మ గారు.
మీరు
చాలా పెద్ద బాధ్యత, మీరందరూ నిర్వర్తించాలి. జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ చాకలి ఐలమ్మకు, జోహార్ తెలంగాణ ఉద్యమ మహిళా నాయకులకు, జోహార్ అమర తెలంగాణ ఉద్యమ మహిళా నాయకులకు, జోహార్ బెల్లి లలితక్కకు, జోహార్ తెలంగాణ అమర వీరులకు.
సాధిస్తాం ఉద్యమకారుల సంక్షేమ బోర్డును, సాధిస్తాం ఉద్యమకారుల సంక్షేమ బోర్డును.
రైట్.
తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షులు అన్న పెద్దలు సుల్తాన్ యాదగిరి గారు, అలాగే జాయింట్ యాక్షన్ కమిటీ పెద్దలు వైస్ చైర్మన్ అన్న భద్ర సోమన్న గారు, జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్న పెద్దలు ప్రఫుల్ల రామరెడ్డి గారు, అన్న జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కోశాధికారి అన్న ప్రసాద్ అన్న గారు,
మాధవ్ గారు.
అక్క సీనియర్ నాయకురాలు జాయింట్ యాక్షన్ కమిటీ అక్క మాధవ్ గారు వలిగొండ మండల కేంద్రానికి వచ్చిన సందర్భంగా వారికి శుభాకాంక్షలు, అభినందనలు. ఈరోజు నిజంగా ఒక సంతోషకరమైన విషయం ఏంటంటే, వలిగొండ మండల కేంద్రంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఇక్కడ పాత్రికేయ సోదరులందరూ తెలుసు, ఇక్కడ ఒక విత్తనం పెట్టిన ఆ విత్తనమే తెలంగాణ ఉద్యమకారుల ఫోరం స్థాపించి వ్యవస్థాపక సభ్యులు తాను నేనొకరిని. ఆ విత్తనం ఇవాళ పెరిగి పెద్దదై అది నడుస్తూ ఉన్నది. అందులో భాగంగానే మొన్నటి వరకు ఒక నెల రోజుల 2 నెలల క్రితం వరకు కూడా నేనే కొంత డిస్టర్బ్ జరిగి పక్కకు వెళ్ళడం జరిగింది సోదరులారా. ఇక నేను అనుకున్నా నా ఉద్దేశంలో జాయింట్ యాక్షన్ కమిటీ అంటే వాస్తవంగా కూడా దానికి ఒక సుదీర్ఘ చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర ఉన్న దాంట్లో పనిచేస్తే బాగుంటుందని నేను ఒక ఆలోచన రావడం జరిగింది సోదరులారా. ఆ ఆలోచనతోటి రాష్ట్ర కమిటీ పెద్దలందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈరోజు వలిగొండ మండల కేంద్రానికి ఆహ్వానించడం జరిగింది. ఆ ఆహ్వానించడంలో రాష్ట్ర కమిటీ బాధ్యులందరూ కలిసి నన్ను జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా, భువనగిరి జిల్లా అధ్యక్షులుగా వారి చేతుల మీదుగా నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా మా సోదరులు మంటి రమేష్ తమ్ముడు రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా నియమించడం జరిగింది.
మా అక్క పిట్టల విజయలక్ష్మి అక్క సీనియర్ మా అక్కను మహిళా కమిటీ రాష్ట్ర కార్యదర్శిగా నియమించడం జరిగింది. మా ఇంకో అక్క సీనియర్ నాయకురాలు మా అక్క చేర్యాల సున్నమ్మ అక్క గారిని మహిళా కమిటీ యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షులుగా నియమించడం జరిగింది. ఇక మా మండల వలిగొండకు వచ్చేసరికి మేము అనుకున్నాం, ఈ జాయింట్ యాక్షన్ కమిటీని ఎలా ముందుకు తీసుకుపోవాలి, ఎట్లా తీసుకుపోవాలని మాకు ఒక ఆలోచనకు వచ్చి, ఇక్కడ సరి అయిన వ్యక్తి కావాలని ఒక ఆలోచనకు వచ్చి మా గాజుల యాదగిరి అన్న మా అన్నను ఇక్కడ మండల కొనసాగితే బాగుంటుంది అనే నిర్ణయానికి వచ్చి అన్నను మండలాధ్యక్షులుగా నియమించడం, రాష్ట్ర నియామకం చేయడం జరిగింది. సోదరులారా, ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు రాష్ట్ర కమిటీ ప్రధాన కార్యదర్శి అన్న ప్రఫుల్ల రామనాయుడు అన్న గారిని మాట్లాడవలసింది.
1969 ఉద్యమంలో కావచ్చు, 2001 నుండి ప్రారంభమైనటువంటి యొక్క మలిదశ ఉద్యమమే కావచ్చు, అన్ని ఉద్యమాలలో కూడా ఈ వలిగొండ ప్రాంతానికి ఒక ప్రాశస్త్యత, ఒక ప్రాముఖ్యత అన్నటువంటి ఉన్నది. ఈ వలిగొండలో మీరు చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది జడ్జి నా ఈశ్వరయ్య గౌడ్ గారు నాకంటే నేను ఎస్ఎస్సి ఉంటే ఆయన ఆ ఎస్ఎస్సి దాటి వెళ్ళిపోయాడు, ఒక సంవత్సరం సీనియర్ నాకంటే ఈశ్వరయ్య గౌడ్ గారు. కానీ ఇట్లా లాలయ్య అని మా బ్రదరు, ఆయన అగ్రికల్చర్ యూనివర్సిటీ ఆఫీసర్ కానీ ప్రొఫెసర్ కానీ, వీళ్ళంతా కూడా ఈ వలిగొండ నుండి పోయేటువంటి వాళ్ళే, ఈ యొక్క హై స్కూల్లో చదువుకున్నటువంటి వాళ్ళే. కాబట్టి వలిగొండ అనేటువంటిది ఒక పోరాటాల గడ్డ, ఒక ప్రాముఖ్యత గల గడ్డ అనేటువంటిది నా అభిప్రాయం. ముఖ్యంగా మనము 2001లో కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రారంభించినప్పుడు హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క వాళ్ళలో కేవలం ఒక 10-15 మంది మాత్రమే ఉన్నాం. అంటే 2021.
గతంలో సరే టీఆర్ఎస్ ప్రభుత్వము మనకు ఇచ్చిన హామీ నీరు కార్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మన హక్కులు హామీలు ఇచ్చింది కాబట్టి మనము ఇప్పుడు సార్ ప్రసాద్ సార్ అన్నట్టు పోరాడితేనే మనకు ఫలితం ఉంటుందని చెప్పి, పోరాడకుండా ఉంటే మనకు ఫలితం ఉండదని చెప్పి అందుగురించే ఇవాళ ఈ కమిటీల ద్వారా మనం ముందుకు పోరాటం చేస్తే మనం చేసిన దీక్షలు, మనం చేసిన రాస్తారోకలకు దీనికి ఒక విలువ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముందు ముందు మంచి కార్యక్రమాలు గ్రామ గ్రామాన.
నల్గొండ జైల్లో ఉన్నారు. అప్పుడు కలివాది రెడ్డి గారు ఉండే. కలివాది రెడ్డి గారు మా సార్ 3 నెలలు జైల్లో ఉన్నారు. వాళ్ళని దెబ్బలు కొట్టారు, తిండి లేదు, ఏమీ లేదు, ఇబ్బంది అయిపోయింది. 2 సార్లు పోయింది ఎస్ఐ గారు. తర్వాత మరి ఉద్యమంలో నేను మహిళా డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్గా పనిచేసిన బీజేపీ. దాని తర్వాత ఉద్యమంలో పాల్గొనడానికి మన తెలంగాణ కొరకు వాళ్ళ నరేందర్ గారు వచ్చినారు. ఫస్ట్ మీటింగ్ నల్గొండలో పెట్టి అప్పటి నుంచి నేను ఉద్యమంలో పనిచేసిన.
ఎన్నోసార్లు అరెస్టులు చేసిండ్రు, జైళ్ళ పాలు చేసిండ్రు. మహిళలు తీసుకుపోయి ఒంటరి మహిళను మా దగ్గర సూర్యాపేట పెన్పహాడ్ మండలంలో ఉదయం తెల్లవారుజామున బస్ డిపో బంద్ పెట్టడానికి వస్తే ఒక్క మహిళను ఒక్కొక్కళ్ళని తీసుకుపోయిన ఒక్కొక్కళ్ళని అరెస్ట్ చేసి ఎవరు దొరికితే వాళ్ళను ఒక్క జీప్ పెట్టి ఒక్క మనిషి కూడా తీసుకుపోయి తెల్లవారుజామున 5 గంటలకు పెన్పహాడ్ మండలంలో పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసి పెట్టింది. తిండి లేదు, నీళ్లు లేవు, వదిలిపెట్టలేదు. రాత్రి 9 గంటలకు వదిలిపెట్టారు. అది అందరికీ తెలుసు, విలేకరులకు కూడా తెలుసు. దాని తర్వాత ఎన్నోసార్లు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి గారితో కూడా ఎన్నోసార్లు అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో కూర్చున్నాం.
రమేష్, సపన
బందులు పెట్టినాం, బస్సులు బందులు పెట్టినాం, వంట వార్పు చేసినాం. ఇక ఎన్నో ఉద్యమాల మొత్తం పాల్గొని చేసిన ఉద్యమకారులకు మనతోటి ఉద్యమకారులతోటి తెలంగాణ వచ్చింది. అయినా గత ప్రభుత్వం మనల్ని మర్చిపోయింది. దాని కొరకు మనం అందరం కలిసికట్టుగా పనిచేద్దామని.
జోహార్లు
జోహార్లు జోహార్లు జోహార్లు
జోహార్లు, ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
అందుకోండి జోహార్లు. జోహార్లు జోహార్లు ఓ అమరా వీరుల్లారా
జోహార్లు
జోహార్లు ఓ అమరా
వీరుల్లారా అందుకోండి జోహార్లు, మీరందుకోండి
అందుకోండి జోహార్లు, జోహార్లు.
ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి,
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 పేదొల్ల రాజ్యముకై పోరు చేసి ఒరిగినరా.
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 జోహార్లు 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 జోహార్లు
జోహార్లు జోహార్లు జోహార్లు జోహార్లు.
ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
పల్లె పల్లె తిరిగిన.